కృష్ణా జిల్లా బాపులపాడు మండలం అరుగొలను గ్రామంలో రైతులతో కలిసి తెదేపా నాయకులు రాస్తారోకో నిర్వహించారు. గన్నవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు పాల్గొన్నారు.
ఆర్బీకేల ద్వారా ధాన్యం విక్రయించి 40 రోజులు దాటినా ప్రభుత్వం డబ్బులు చెల్లింపుల విషయంలో స్పందించకపోవడంతో తీవ్ర నిరాశకు గురవుతున్న రైతులకు అండగా ఉండేందుకు ఈ ఆందోళన. రైతులకు న్యాయం జరిగే వరకు పోరాటం ఆపేది లేదు. రైతుల ప్రభుత్వం అని చెప్పుకుంటూ జగన్ రైతులకు ధాన్యం డబ్బులు ఎందుకు చెల్లించట్లేదని అన్నారు. యార్లగడ్డ వెంకట్రావు ఆరుగాలం కష్టపడి వ్యవసాయం చేసి రైతు సోదరులు ధాన్యం మిల్లులకు తరలించి 3 మాసాలైనా డబ్బులు రాకపోవడం ఈ రాష్ట్ర ప్రభుత్వం దుస్థితి చాలా బాధాకరమని అన్నారు. ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు, పంట నాశనమైనప్పుడు ప్రభుత్వాలు ఆదుకొని గిట్టుబాటు ధర కల్పించేది పోయి కనీస మద్దతు ధర కూడా ధాన్యం కొనుగోలు చేయకపోవటం చాలా బాధాకరమని అన్నారు.
ఆరుగాలం కష్టపడే రైతు సోదరులు ధాన్యం మిల్లుకు తోలినాక 3 మాసాలైనా డబ్బులు రాక ధర్నాలు చేయాల్సిన దుస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిపాలిస్తుందంటే ఈ రాష్ట్ర ప్రజలకే సిగ్గుచేటుగా నేను భావిస్తున్నాను. రైతు సోదరులకే న్యాయం చేయలేకపోతే ఎప్పుడు వ్యవసాయం అలా సామెతలు ఉంటాయి, రాణించదని. అట్లాగే రైతు కన్నీరు పెట్టిన ఏ ప్రభుత్వం మనసాగదు భారతదేశ రాజకీయాల్లో. ఎన్ని వృత్తులు ప్రవృత్తులున్నా వ్యవసాయ ఆధారిత దేశం ఈ దేశంలో రైతుకు కూడా గిట్టుబాటు ధర ఎట్లాగో కల్పించలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఉన్నా ఆ ఇచ్చే ధర కూడా కనీసం టైంకి ఇవ్వలేని పరిస్థితి. సంక్రాంతి అనేది పెట్టిన పండుగ, దానికి ప్రాశస్త్యం లేదు, మిగతా పండుగల చరిత్ర లేదు. కేవలం పంట ఇంటికి వస్తుంది డబ్బులు ఉంటాయని చెప్పి పెట్టిన పండుగ. అట్టా ఆ పండుగకి డబ్బులు ఇస్తే బాగుండేది. కానీ ఆఖరికి నేను ప్రముఖ రైతు నాయకులు నాకు ఒకటే సంవత్సరం యలమంచి శివాజీ గారు నాకు చాలా ఇష్టం. నాకు రైతాంగం పట్ల మక్కువ ఎక్కువ. మొన్న రైతులకు సేవ చేసే అవకాశం ఇచ్చినందుకు ముఖ్యమంత్రికి ధన్యవాదాలు చెప్పారు. ఒక సంవత్సరం ఆయన కేడీసీసీ బ్యాంక్ ఇచ్చాడని. నేను ఆ సంవత్సరం రైతులకు మ్యాక్సిమం నేను నా పరిధిలో ఉన్నంత మేరకు చేశాను. అలాగే శోభనాద్రీశ్వరరావు గారు ఏ కోర్టుకి వెళ్ళినా సుప్రీంకోర్టులో ఈ నల్ల చట్టాల మీద కానీ రైతు వారి మీద ప్రతి దాంట్లో ఆయన 10 మంది దగ్గర డబ్బులు అడిగితే నన్ను అడిగితే ప్రతిసారి 50,000 25,000 ఇచ్చేవాడిని. ఆయన ఏ పిటిషన్ వేసినా. అట్లా రైతుల పట్ల కనీసం రాజకీయ నాయకులు ఎవరైనా దయార్థ హృదయంతో రైతుల పక్షాన పోరాడాల్సిన అవసరం ఉంది. మిగతా లాగా రైతులు వేరే సెకండరీ ఇన్కమ్లు ఏమి ఉండవు. పల్లెటూరులో గ్రామాల్లో ద్వితీయ శ్రేణి పౌరులుగా బతికే పరిస్థితి. టౌన్లో ఉండేవాడు కరెంట్ 2 గంటలు కట్ చేస్తే పల్లెటూరులో 10 గంటలు కట్ చేసే పరిస్థితి. అన్నీ అందుకే పల్లెలు ఖాళీ అవుతున్నాయి. ఈ దుస్థితి నుంచి కాపాడాలంటే, రైతులను కాపాడాలంటే ఏ ప్రభుత్వమైనా రైతులకి మంచి చేయాలి తప్ప రైతులు కనీసం డబ్బులు కూడా ఇవ్వకుండా ఇట్లా ధర్నా చేసి దిక్కుమాలిన స్థితికి వస్తే ఇప్పుడు అందరూ కాంట్రాక్టర్లు అందరూ కోర్టులకు వెళ్ళే పరిస్థితి. మాకు బిల్లులు రావట్లేదని ప్రభుత్వం మీద కోర్టులు న్యాయస్థానాలు ఆర్డర్స్ ఇస్తున్నాయి డబ్బులు ఇమ్మని. అట్లాంటి దుస్థితిలో రైతు సోదరులు కూడా వెళ్ళిపోయే పరిస్థితులు కనపడుతున్నాయి ఈ రాష్ట్రంలో. రైతులు కూడా కోర్టు ద్వారా కోర్టు మెట్లెక్కి మా డబ్బు రాలేదు ధాన్యం తోలితే గవర్నమెంట్ నుంచి అని చెప్పే పరిస్థితి వస్తే అది రాష్ట్రానికే తలవంపులుగా భావించాలి, పార్టీలు ఏదైనా రాజకీయాలకు అతీతంగా. అలాగే రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం, ఓన్లీ ఈ ఒక్క మండలంలోనే 15 కోట్లు, జిల్లాలో 700 కోట్లు రావాలంటే ఇంకా ఎన్నికలు వచ్చేసి ఎన్నికలు కూడా వచ్చినాక పోతే కొత్త ప్రభుత్వం ఫామ్ అయ్యి మళ్ళీ టైం పడితే ఇంకా ఎన్నాళ్ళు ఆగాలని అడుగుతున్నా. అలాగే సోదరులారా, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన తెలుగుదేశం తెలుగు రైతు నాయకులందరికీ, తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం మేనమేషాలు లెక్క పెట్టకుండా ఏది ఉద్యమం చేసినా పనిజరగట్లా, ప్రభుత్వ ఉద్యోగస్తులు ధర్నాలు చేసినా దీనికి వస్తుందని అనుకుంటా. రైతు నాయకులు అందరూ రాష్ట్ర ఆయన మీద దాడి జరిగింది పాపం మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి, ఆయనతో మాట్లాడి కోర్టులో పిటిషన్ అయితే బెటర్ అని మేము భావిస్తున్నాం. దానికన్నా లాయర్ ఫీజు కట్టాలంటే నేను కూడా కడతాను రైతు సోదరుల కోసం. నేను సుప్రీంకోర్టులో అన్ని కేసులు సోమేశ్వరతో పాటు నేను ప్రతి దాంట్లో నేను ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా. అలాగే సోదరులారా, ఈ నియోజకవర్గంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో మీకు తెలిసి తెలియదు కాదు. హనుమాన్ జంక్షన్ ఎస్ఐ చెప్తాడు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇద్దరు కొట్టుకుంటే కౌంటర్ కేసు పెట్టాడు. కొట్టించుకున్నాడు హాస్పిటల్ ఏదో ఉంటే కౌంటర్ కేసు పెట్టి పైపొచ్చి తెలుగుదేశం వాళ్ళది గొడవ, రెండు పార్టీలు గొడవ కదా చెబుతున్నాడు. సబ్ ఇన్స్పెక్టర్ పోలీసుకి చెప్పదలుచుకున్నా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఇద్దరు తగాదా పడితే తెలుగుదేశం పార్టీ లీడర్, party president ఉంటాడు, సెక్రటరీ ఉంటాడు, మండల పార్టీ ప్రెసిడెంట్ ఉంటాడు. మేము చూసుకుని మేము సర్దుకుంటాం కానీ మీ దాకా ఎందుకు వస్తారు నాయన, అసలు మాకు పనే లేదా? అట్లాగే బాధ్యత నేను తీసుకుంటా. పోలీసు శాఖ శాంతి భద్రతలు కాపాడాల్సిన విషయాన్ని పక్కన పెట్టి మరీ ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తే అది పోలీస్ శాఖ అవమానం. పోలీసులు ఉంది ప్రజల కోసం, ప్రభుత్వాల కోసం కాదు. ప్రభుత్వాల కోసమే అయితే ప్రభుత్వ ఉద్యోగస్తులాగా మీది కూడా డిపార్ట్మెంట్ అట్టాగే తయారవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కనీసం అధికార పార్టీకి కొంచెం ఒక 60%, ప్రతిపక్ష పార్టీ 40% ఉంటే పర్లేదు, కానీ కొట్టింది వేరే పార్టీ అయినా కొట్టించుకున్నాడు కొట్టినాడని ఇట్లాంటి ప్రెస్ మీట్లు పెడతాం తీవ్రంగా ఖండించాల్సిన విషయం. ఎట్టి పరిస్థితుల్లో ఈ జిల్లా ఎస్పీ స్పందించాలి దీని మీద. ఇక ప్రతి కేసు ఇట్లాగైతే శాంతి భద్రతలు విఘాతం కలిగే పరిస్థితి వస్తే మేము కూడా అలాగే తయారవలసిన పరిస్థితి వస్తుంది. ఎన్నాళ్ళు సౌమ్యంగా ఉంటాం? రోజు ఉండలేం కదా, ప్రతిరోజు హాస్పిటల్కి వెళ్ళి పరామర్శించి వెళ్ళి శాంతి భద్రతలు కాపాడదాం అనుకుంటే ఈ జిల్లా ఎస్పీకి సూచిస్తున్నా, అలాగే హనుమాన్ జంక్షన్ పోలీసులు కూడా చెప్తున్నా, కాపాడదాం అనుకుంటే నిష్పక్షపాతంగా ఉండండి, కేసులు సరిగ్గా పెట్టండి, కనీసం లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంటుంది. మీరిట్ట పనికి మాలిన పనులు మీరు కూడా ఒక పార్టీ కార్యకర్తలు, మా తెలుగుదేశం కార్యకర్తలాగా కండువా వేసుకుని పనిచేస్తే అది మీ కర్మ. ఎవరు చేసిన లోకేష్ రెడ్ డైరీలో మీ పేర్లు కూడా ఉంటాయి. అలాగే సోదరులు, రైతు సోదరులందరికీ ఈ కార్యక్రమం ధర్నా చేయాల్సి రావడం బాధాకరంగానే మీ ఈ కార్యక్రమంలో ఇంత మొండి ఎండలో కూడా పాల్గొన్న మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసే పరిస్థితి లేకపోతే కోర్టుకు వెళ్ళే పరిస్థితి ఆలోచించమని మర్రెడ్డి శ్రీనివాసరావు గారితో మాట్లాడి రైతు నాయకులు తెలియజేస్తూ నాకు జూమ్ మీటింగ్ కావాలని ఒకసారి, అందుకని దయచేసి అన్యథా భావించక.